Hello everyone, welcome back to my channel. మనకి హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో మనకి Institute of Genetic and Hospital for Genetic Diseases నుండి నర్సుల పోస్టులు అయితే దరఖాస్తు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. మొత్తం 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకి 35 సంవత్సరాల వయసు కలిగిన వారు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మనకి చివరి తేదీ ఎప్పుడంటే 3వ నెల 4వ తారీఖు వరకు, అంటే మార్చ్ 4 వరకు అయితే ఉంది. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే బీఎస్సీ నర్సింగు 60% మార్కులు అయితే ఉండాలి. అలాగే మనకి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా కలిగి ఉండాలి. సో అప్లై చేసుకున్న అర్హులైన అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. ఇంటర్వ్యూ చేసి అయితే ఎంపిక అయితే చేస్తారు. అయితే మనకి నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను కదా, ఒకసారి ఆ లింక్లో ఉన్న పూర్తి డీటెయిల్స్ అయితే చూసి మీరు అప్లై అయితే చేసుకోండి. సో మనకి ఏజ్ ఓన్లీ 35 ఇయర్సే ఉంది. అలాగే మనకి కేవలం 2 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అది కూడా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళకి మంచి అవకాశం ఇది. ఎక్కువగా ఎవరైతే అంటే ఫస్ట్ అప్లై చేస్తారు కదా, సో అప్లై చేసిన వాళ్ళందరిలో కొంచెం మెరిట్ ఆధారంగా కానీ జస్ట్ నార్మల్ ఏదైనా ఒక స్కిల్ టెస్ట్ కానీ పెట్టి షార్ట్ లిస్ట్ చేస్తారు. సో షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఇంటర్వ్యూ అనేది చేస్తారు. సో ఇది అండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.